హాయ్ ఫ్రెండ్స్, Tajmahal అనగానే ప్రేమకు చిహ్నం. ఆగ్రాలోని యమునా నదీ తీరాన పదిహేడవ శతాబ్దంలో నిర్మించిన సమాధి Tajmahal. తమ బిడ్డకు జన్మనిస్తూ మరణించిన భార్య ముంతాజ్ జ్ఞాపకార్థం మొఘల్ చక్రవర్తి షాజహాన్ ఈ కట్టడాన్ని నిర్మించాడు. ఈ Tajmahalని చూడగానే ప్రేమకు పెద్ద చిహ్నంగా కనిపిస్తుంది. ఇది ప్రపంచంలోని ఏడు వింతల్లో ఇది కూడా ఒకటి. ప్రేమ గురించి ఆలోచన వస్తే చాలామంది Tajmahal గురించే మాట్లాడుకుంటారు. కానీ Tajmahal కంటే ముందు తమిళనాడులో ఒక ప్రేమ చిహ్నం నిర్మితమైందని మీకు తెలుసా? చోళ ఖ్యాతిని ఇనుమడింపజేసిన రాజేంద్ర చోళుడి ధైర్య సాహసాల గురించి మనకు తెలిసిందే. అయితే తన ప్రియురాలు పరవైనంగే కోరిక మేరకు ఆయన ఒక ప్రేమ చిహ్నం కట్టించారు. అదే తిరువరూరులో నిర్మించిన ఆలయం. రాజేంద్ర చోళుడు పరవైనంగై ప్రేమ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. రాజరాజ చోళుడి కుమారుడు రాజేంద్ర చోళుడు క్రీస్తు శకం వెయ్యి పన్నెండు నుండి వెయ్యి నలభై నాలుగు వరకు పాలించారు. ఆయన్ను కడారంను జయించిన వాడు అని కూడా అంటారు. తిరువరూరుకు చెందిన ఈ నర్తకితో రాజేంద్ర చోళుడు ప్రేమాయణం గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. చోళ దేశంలో ప్రముఖ వ్యాపారి గోవలనికి అందగత్తె అయిన నర్తకి మాధవికి మధ్య అంతరంగిక ప్రేమ వ్యవహారాన్ని శిలప్పాధికారం అనే కావ్యం వివరిస్తుంది. వారి ప్రేమ గురించి సాహిత్యవేత్తలు వివరించిన సాహిత్యంలో పేర్కొన్న ఈ ప్రేమలు నిజంగా ఉన్నారో లేదో ఎవరికి తెలియదు. కానీ పదకొండవ శతాబ్దపు చోళ చరిత్రలో ఒక రాజు నర్తకి ప్రేమలో పడటం ద్వారా ప్రేమ పరిమళాలు వ్యాప్తి చెందాయి. పరవైనంగై అయ్యార్ చోళ సామ్రాజ్యాన్ని సముద్ర తీర ప్రాంతమంతా విస్తరించిన గొప్ప వీరుడు రాజేంద్ర చోళుని ప్రేమికురాలు. మొదటి రాజేంద్రన్ గంగై కడారం రాజ్యాలను జయించడంతో పాటు ఎన్నో విజయాలను సాధించారు. కానీ ప్రపంచాన్ని గెలిచిన ఆ రాజు మనసును గెలిచింది మాత్రం ఆయన ప్రియురాలు పరవైన్ నంగై. ఆమె తిరువరూరుకు చెందిన నాట్య సుందరి పరవైన్ నంగే. ఆమె నృత్యంతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమంలో చాలా చురుగ్గా ఉండేవారు. చోళ చరిత్రలో రాజేంద్ర చోళుడికి ఎంతటి విశిష్ట స్థానం ఉందో ఆయన మనసులో పరవైనంగేకి అంతే ప్రత్యేక స్థానం ఉండేది. రాజేంద్ర చోళుని కుమారులు వారి విగ్రహాలకు పూజలు చేయడం ద్వారా మనం గ్రహించవచ్చు. రాజేంద్ర చోళుని కాలంలో ప్రియురాలు పరవైనంగై కోరిక మేరకు ఇటుకలతో నిర్మించిన ఆలయాన్ని రాతి కోవెలగా మార్చాడు. పరవైనంగై కోరిక మేరకు రాజేంద్ర చోళుడు తన పదహారవ పాలనా సంవత్సరంలో అంటే వెయ్యి ఇరవై ఎనిమిదిలో రాతి ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. పద్దెనిమిదవ పాలనా సంవత్సరం అనగా వెయ్యి ముప్పై నాటికి పూర్తి చేశారు ఫ్రెండ్స్. ఆ రాతి ఈ రాతి దేవాలయాన్ని పూర్తి చేశాడు ఫ్రెండ్స్. ఈ రాతి ఆలయాన్ని ఆకర్షణీయంగా మార్చేందుకు రెండు సంవత్సరాల సమయాన్ని వెచ్చించారు. ఇది ఆయన కాలంలో వేయించిన శాసనంలోనే ఉంది. పాత ఆలయాన్ని రాతి మందిరంగా నిర్మించడమే కాకుండా ఆలయం వెలుపల కలశం దగ్గర నుంచి ఆలయం అంతర్భాగం వరకు బంగారు పూత పూయించారు. గర్భగుడి తలుపులు, ఆలయ స్తంభాలకు రాగి ఫలకాలను ఏర్పాటు చేయించారు.
అందుకోసం ఇరవై వేల ఆరు వందల నలభై మూడు కలంజలు, ఒక కలంజ అనగా ఫైవ్ పాయింట్ ఫోర్ గ్రాముల బంగారం ఫ్రెండ్స్. నలభై రెండు వేల పాలం, పాలం అనేదాన్ని వాళ్ళ తులం అంటారు, తులాన్ని పాలం అంటారు ఫ్రెండ్స్. నలభై రెండు వేల పాలం రాగిని వినియోగించారు. పూజా కార్యక్రమాల కోసం ఇరవై ఎనిమిది దీపం కుందులు, ముప్పై ఆరు వజ్రాలు, ముత్యాలు పొదిగిన వేల బంగారు ఆభరణాలు, కెంపులు, పచ్చలు, వెండి పాత్రలు కూడా బహుకరించారు. పరవైనంగే కోరికతో పూర్తి అయిన ఆలయానికి సంప్రక్షణ జరిగింది. అప్పుడు చోళరాజు రాజేంద్రుడు వచ్చిన రథంలోనే ఆయన పక్కన ఆమె కూర్చున్నారు. వారిద్దరూ స్వామివారిని దర్శించుకున్న ప్రదేశానికి గుర్తుగా ఆమె అక్కడ దీపం వెలిగించారు. ఈ శాసనంలో వడయార్ శ్రీ రాజేంద్ర చోళదేవ ప్రియురాలు పరవైనంగే అని రాసి ఉంది. అందులో డాగర్ ల్యాంప్ ప్రస్తావన కూడా ఉంది ఫ్రెండ్స్. అంటే డాగర్ ల్యాంప్ అంటే వారిద్దరూ కలిసి స్వామివారిని దర్శించుకున్న తర్వాత అందుకు గుర్తుగా ఒక దీపాన్ని వెలిగించారు. తిరువారూర్ ఆలయంలో రాజేంద్ర చోళుడితో పాటు పరవైనంగే నిత్యం పూజలు నిర్వహించేందుకు రాజాదిరాజు భూములను దానంగా ఇచ్చినట్లు తిరువారూరు శాసనం చెబుతుంది. ఈ శాసనం నేటికి కూడా అక్కడ ప్రూఫ్గా ఇప్పటికీ ఉంది ఫ్రెండ్స్. అందులో తలపై కిరీటం, మధ్యలో వస్త్రం, మెడలో ఆభరణాలు ధరించిన రాజేంద్రుడు నిల్చొని ఉండగా ఆయన పక్కన అందమైన దుస్తులు ధరించిన పరవైనంగే వంగి నమస్కరిస్తున్నట్లుగా ఉంది. ఇదంతా రాజేంద్ర చోళుడికి తన ప్రియురాలు పరవైనంగైపై ఉన్న అపారమైన ప్రేమను చాటుతుంది. నర్తకిపై చోళ చక్రవర్తి ప్రేమ కారణంగా తిరువారూరు ఆలయం రాతి మందిరంగా మారిపోయింది. పరవైనంగైపై తనకున్న అపార ప్రేమను తెలియజేసేందుకు రాజేంద్రుడు విల్లుపుర సమీ సమీపంలో ఒక గ్రామానికి పరవైపురం అనే పేరు పెట్టారు. ఇప్పుడు దానిని పనయ్యపురంగా పిలుస్తారు. ప్రజెంట్ ఈ గ్రామాన్ని పనయూర్ రాజ్యంలోని పరవైపురంగా శాసనాలు పేర్కొంటున్నాయి. రాజాదిరాజు తండ్రి అయిన రాజేంద్ర చోళుడు పరవైనంగే మరణం తర్వాత కూడా వారికి రాజేంద్రుడి కుమారుడు రాజాదిరాజు తగిన గౌరవం ఇచ్చాడు. తిరువారూరు ఆలయంలో వారి విగ్రహాలను ప్రతిష్ఠించారు. అలాగే రాజాదిరాజు తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించిన రెండో రాజేంద్రుడు కూడా తన తండ్రి రాజేంద్ర చోళుడు ఆయన ప్రియురాలు పరవైని తన తల్లిగా భావించి ఇద్దరి విగ్రహాలు చేయించి ఈశ్వరముడియార్ ఆలయంలో ప్రతిష్ఠించారు. వారి పుట్టినరోజు నాడు అక్కడ వేడుకలు, దాన ధర్మాలు జరిగేవి. అతని తర్వాత వచ్చిన వీర రాజేంద్ర చోళుడు కూడా పరవై పేరుతో అనేక భూదానాలు చేశారు. ఆయన కుమారులు అత్తి రాజేంద్రుడు, తర్వాత వచ్చిన మొదటి కులోత్తుంగ చోళుడు కూడా పరవైపురం ఈశ్వరాలయానికి అనేక దానాలు చేశారు. ఆ కాలంలోనూ నిజమైన ప్రేమకు ఎంత విలువనిచ్చారో చెప్పేందుకు ఇది ఒక గొప్ప ఉదాహరణ ఫ్రెండ్స్. అలాగే మదురై దిండిగల్ రోడ్లో పరవై నాన్కనల్లూర్ అనే పట్టణం ఉండేది. ఆమె అనంతరం ఆ ఊరికి పేరు పెట్టారు. ప్రస్తుతం దీనిని పరవై అని పిలుస్తున్నారు. పరవై సరస్సులో దొరికిన పురాతన శాసనాలు పరవై నాన్కనల్లూర్ పేరుతో పేరును బలపరుస్తున్నాయి. పరవై నంగే గురించిన శాసనాలు చిదంబరం, తిరువారూర్, పర పనయ్యపురంలలోనూ లభ్యమవుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, నిజమైన ప్రేమకు ఎంత వాల్యూ ఇచ్చారో అప్పట్లో కూడా చెప్పడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. ఫ్రెండ్స్, మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.